నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కానూను ముగిసిన తర్వాత కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి వందల సంఖ్యలో ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే యొక్క ప్రవాసులు తమ యొక్క దేశాలకు వెళ్లాలంటే ప్రస్తుతానికి విమాన టికెట్ ఏదైతే ఉందో ఆ యొక్క విమాన టికెట్ సమస్య కువైట్కి అయితే ఎదురవుతూ ఉంది. దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి మేము ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నాము. అలాగే ఎవరైతే అరెస్ట్ అయిన ప్రవాసులు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు ఉన్నారో ఆ యొక్క దేశ రాయబార కార్యాలయాలు ఎంబసీల సమన్వయంతో బహిష్కరించబడతారని చెప్పి, మరియు వారి యొక్క టికెట్లను వాళ్ళ యొక్క కువైట్ యజమానులు భరిస్తారని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి కువైట్ మొదటి ఉప ప్రధాన మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు గత 2 రోజుల క్రితం కూడా ప్రకటించడం జరిగింది. అలాగే ఎవరైతే కువైట్ లో అకామా లేని ప్రవాసులు ఉన్నారో వాళ్లకు సంబంధించిన విషయంలో వాళ్ళ యొక్క యజమానులను మేము బాధ్యులం చేస్తామని చెప్పి ఆయన ప్రకటించారు. అందుకు అనుగుణంగానే ఎవరైతే పారిపోయిన కేసులు కానీ, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు కానీ, అలాగే అకామా లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరించాలంటే విమాన టికెట్ ఏదైతే ఉందో అతను ఫస్ట్ కువైట్కు వచ్చినప్పుడు అగ్రిమెంట్లోనే మనకు రాసిచ్చి ఉంటారో, వచ్చేందుకు వెళ్లేందుకు విమాన టికెట్లు అతనే బరాయిస్తానని చెప్పేసి. కాబట్టి Kuwait ministry of interior Kuwait నుంచి ప్రవాసులను బహిష్కరించాలంటే ఆ యొక్క ఎంబసీల సహకారంతో వాళ్ళ యొక్క వివరాలన్నీ తీసుకొని యజమానిని సంప్రదించి యజమాని ద్వారా విమాన టికెట్ వసూలు చేసి ఆ యొక్క ప్రవాసులను తమ దేశాలకు బహిష్కరిస్తామని చెప్పడంతో కువైట్లో ఉన్న యజమానులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్లకు మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి కొంతమంది వ్యాఖ్యలు చేస్తూ ఉన్నా సరే ప్రభుత్వం కొత్త రూల్ తీసుకొచ్చింది కాబట్టి కువైటీ ప్రజలు ఎలాగైనా సరే విమాన టికెట్నైతే చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.